హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డ్ ఉన్నవారికి అది రూపాయ శుభవార్త రావడం జరిగింది సో ఆ శుభవార్త ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ అందుబోటు చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గండసింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్తని ప్రభుత్వం ప్రకటించింది సో ఆ శుభవార్త ఏమిటంటే ఐదు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య వయసున్న పిల్లల కోసం ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ సేవను కేంద్ర ఎలక్ట్రానిక్ అండ్ ఐటీ శాఖ ఒక ఏడాది పాటు ఉచితంగా అందిస్తుంది ఈ ఉచిత సేవ ద్వారా దేశవ్యాప్తంగా ఆరు కోట్లకు పైగా పిల్లలకు ప్రయోజనం కలుగుతుందని అధికారికంగా తెలిపారు ప్రస్తుతం ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ నమోదు సమయంలో వేలు ముద్రలు కనుపాపల గుర్తింపు తీసుకోరు అందువల్ల పిల్లలు ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత ఒకసారి పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత మరోసారి బయోమెట్రిక్ అప్డేటు తప్పనిసరిగా చేయించుకోవాలి ఈ ఉచిత సేవ కాలం పూర్తయ్యాక అప్డేట్ చేయించుకోవడానికి నూట ఇరవై ఐదు రూపాయల ఛార్జ్ ఉంటుంది కాబట్టి ఫ్రీ పీరియడ్లోనే చేసుకోవడం మంచిది బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవడం వల్ల పాఠశాల అడ్మిషన్లు సులభంగా జరుగుతాయి ఎంట్రన్స్ ఎగ్జాము రిజిస్ట్రేషను స్కాలర్షిప్లు మరియు ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు పొందడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు అందుకే తల్లిదండ్రులు తప్పకుండా తమ పిల్లల ఆధార్ బయోమెట్రిక్స్ను వెంటనే అప్డేట్ చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది ఫ్రెండ్స్ ఇది నిజంగానే మనందరికీ చాలా ఉపయోగకరమైన సమాచారం ఐదు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య వయసున్న పిల్లలందరికీ ఈ బయోమెట్రిక్ సర్వీసు పూర్తిగా ఫ్రీగా లభిస్తుంది సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్